అందరికీ తెలిసిన విషయం అండి. కోర్టులు కూడా చెప్పినాయి. అది టూరిజం కోసం ఇచ్చిందండి. ఏది సిఆర్జెడ్ నామ్స్లో ఏ బిల్డింగ్ కట్టకూడదు. వీళ్ళు అవన్నీ వైలేట్ చేసి కట్టేశారు. ఇప్పుడు అది టూరిజం కిందే ఉపయోగించాలి as per coastal management zone ప్రకారం. అది గవర్నమెంట్ ఆ రకంగానే టూరిజం కనుక ఉపయోగించాలి. ఇంకా దేనికి ఉపయోగిస్తే ఆ బిల్డింగ్ కూలగొట్టవలసి వస్తుంది. అక్కడ కేరళలో మరాడులో ఇలాగే సిఆర్జెడ్ వైలేషన్స్ వస్తే మల్టీ స్టోరీడ్ బిల్డింగ్సే కొన్ని కోట్లు ఖర్చు పెట్టింది, కొన్ని వందల కోట్లు అండి. పడగొట్టేసి కాంపెన్సేషన్ ఇచ్చింది గవర్నమెంట్. ఏమండి, అలా జరగాలి తప్ప వేరే అవకాశం లేదు దానికి. కాకపోతే ప్ర కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని చూడాలి.
సార్, ఇంత ప్రజాధనం ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఇప్పుడు ఇది పర్యాటక రంగంగా చేస్తే మాత్రం అంత సామాన్యులు ఎవరు కూడా అంత రేట్లు పెట్టి అక్కడ ఉండే పరిస్థితులు అయితే కొనసాగవు. ఖచ్చితంగా ఇది ఏవో గవర్నమెంట్ శాఖలకు కానీ ఇతర శాఖలకు కానీ ఇవ్వడం మంచిది అంటూ కొంత ఆరోపణలు కూడా.
అది అసలు కుదరదండి అది ఇవ్వటం. చట్టాన్ని మార్చాలి, కేంద్ర ప్రభుత్వంలో చట్టాన్ని మార్చాలి నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు టూరిజం ప్రాజెక్ట్ అది, టూరిజం చంపేశారు అసలు. వైజాగ్కి ఋషి వైజాగ్ టూరిజం అంటే హాట్స్పాట్ రిషికొండ అండి. రిషికొండని చంపేశారు, ప్రజలను ఎవరిని వెళ్ళనివ్వకుండా. టూరిజం ప్రాజెక్ట్ అని అన్నారు, తర్వాత ఏమో సీఎం ఇల్లు అన్నారు. అసలు మాటలు ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
ఈ మూడు రాజధానుల్లో భాగంగానే ఈ నివాసాలు, భవనాలు కట్టించారు. జగన్మోహన్ రెడ్డి ఇక్కడి నుంచే పరిపాలన కొనసాగిస్తారు, ఈ భవనాలు అందుకే యూజ్ చేస్తారంటూ కూడా గతంలో చాలా విమర్శలు కూడా వచ్చాయి.
మూడు రాజధానులు వాళ్ళు ఎవరైనా కోరుకుంటే కదా, వాళ్ళు అనుకుంటే కాదు కదా. ఇక్కడ ప్రజలు ఎవరో మూడు రాజధానులు కావాలని కోరుకోలేదు. ఎందుకు కోరుకోలేదండి? విధ్వంసం జరుగుతుందని తెలుసు, బయటికి చెప్పలేరు, ఓ ఓట్ల రూపంలో చూపెట్టారు అంతే.
సార్, వైసీపీ నేతలు మాత్రం ప్రజాప్రతినిధులు ఎవరైతే వస్తారో వాళ్ళకి నివాసంగా ఇది ఉంటుంది, అందుకే ఇంత అత్యాధునిక టెక్నాలజీతో కట్టాము, దీన్ని ఏ రకంగా యూజ్ చేసుకోవాలని కొత్త గవర్నమెంట్ ఆలోచించుకోవాలి అంటూ కూడా కొంత విమర్శలు చేస్తున్నారు.
అది తప్పుని సమర్థించుకునే విధానం ఉండదు, అది తప్పు. ఎలాగంటే విలాసాలు కావాలంటే బోల్డు స్థలాలు ఉన్నాయి గవర్నమెంట్, అక్కడ కట్టుకోవచ్చు కదా, కొండను దొలిచేయడం ఎందుకు? పైగా అది రెండు వందల కోట్లు కూడా అవ్వదు, ఐదు వందల కోట్లు రా అని చెప్పి చేశారు. అంతా దుర్వినియోగం తప్ప ఇంకేమీ లేదు, అందరికీ తెలుసున్న విషయం అది.